అందరికీ నమస్కారం. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం సూర్యాపేట, 28-7-2020. ఈరోజు పార్టీ కార్యాలయంలో నిరసన కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమం ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే న్యాయస్థానాల్లో సత్వర తీర్పు రావాలి. సత్వర తీర్పు రాకపోవడానికి కారణం ఏమిటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి కోర్టుల సంఖ్య డబల్ చేయాలి. అలాగే న్యాయమూర్తులు ఖాళీలు ఏవైతే ఉన్నాయో, కోర్టు సిబ్బంది ఏదైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ కూడా తక్షణమే పూర్తి చేయాలని కోరుతూ, సత్వర న్యాయం రావాలంటే కోర్టులను డబుల్ చేయాలని, అలాగే న్యాయశాఖకి నిధులు కేటాయించి ఈ యొక్క న్యాయశాఖని బలోపేతం చేయాలనే కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ ఈ రోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఉన్నటువంటి కోర్టులలో లక్షల వేల కేసులు పేర్కొని పోతున్నాయి. తప్పు చేసిన వాళ్ళకి భయం ఉండడం లేదు. అలాగే ఎవరైతే న్యాయం కొరకు కోర్టుకు వెళ్తున్నారో వారికి స్వతంత్రంగా తీర్పు రాకపోవడం వల్ల నిరాశ చెందుతున్నారు. ఒక్కొక్క వివాదం పరిష్కారం కావడానికి 5 నుండి 10 సంవత్సరాలు పడుతుంది. వివాదాలు, కుటుంబకరమైనటువంటి వివాదాలు పెరిగిపోయినాయి, భూ వివాదాలు పెరిగిపోయినాయి, క్రిమినల్ వివాదాలు పెరిగిపోయినాయి, రాజ్యాంగ సంబంధమైనటువంటి వివాదాలు, రాజ్య సంబంధమైన వివాదాలు కూడా పెరిగిపోయినాయి. ఈ వివాదాలు పరిష్కారం కొరకు అనేక మంది కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. కానీ కోర్టులలో తొందరగా తీర్పులు రావడం లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే రోజుకు రోజు కోర్టు కేసుల సంఖ్య పెరుగుతుంది కానీ కోర్టులు మాత్రం పెరగడం లేదు. అలాగే న్యాయశాఖలో ఉండేటువంటి ఖాళీలు పూర్తి చేయడం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కోర్టులని ఎప్పుడైతే బలోపేతం చేస్తుందో, ఎప్పుడైతే న్యాయమూర్తులు నియామకం చేస్తుందో, ఎప్పుడైతే సిబ్బంది నియామకం చేస్తుందో అప్పుడు మాత్రమే సత్వర న్యాయం జరుగుతుంది. సత్వర తీర్పు రాకపోవడం వల్ల ఏం జరుగుతుంది? ఎవరైతే తప్పు చేయలేదో, ఎవరైతే అన్యాయంగా కేసులు బనాయించబడ్డారో వారికి న్యాయం జరగడానికి బాగా లేటు కావడం వల్ల నిరాశ నిస్పృహలు లోనవుతున్నారు. అలాగే తప్పు చేసిన వ్యక్తులు ఏమవుతున్నారు? అనేక సంవత్సరాలు పట్టడం వల్ల వారు భయం లేకుండా పోయి మళ్ళీ మళ్ళీ తప్పులు చేస్తున్నారు. అందుకని తప్పులు రాకుండా ఉండాలంటే, తొందరగా కోర్టులలో జడ్జిమెంట్ రావాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, హైకోర్టు వరకు కూడా ఉన్నటువంటి కోర్టును డబల్ చేయాలి. అలాగే కోర్టుల యొక్క పరిమితి స్థాయి ఏదైతే ఉందో, మన పరిధి ఏదైతే ఉందో తగ్గించాలి. ఇవాళ 4-5 మండలాలు కలిపి ఒక కోర్టు ఉన్నది, ఒక నియోజకవర్గానికి ఒక కోర్టు ఉన్నది. అలా కాదు, 2 మండలాలకి ఒక కోర్టు పెట్టాలని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా రాష్ట్రం యొక్క హైకోర్టులో లక్షల కొద్ది కేసులు పేరుకపోయి ఉన్నాయి. మరి ఎప్పుడు పరిష్కారం అయితే ఇవన్నీ? కాబట్టి హైకోర్టుకు సంబంధించిన ఒక బెంచ్ని కూడా వరంగల్ పట్టణంలో చేసినట్టయితే ఈ యొక్క కేసుల విభజన జరిగి హైకోర్టులో చేసేటువంటి కేసుల విభజన జరిగిపోయి కొన్ని కేసులు బెంచ్లో కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని ఈ రోజు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో ఒక నిరసన కార్యక్రమం చేపట్టాం. ఏమిటా నిరసన కార్యక్రమం అంటే సత్వర తీర్పుల కొరకు కోర్టుల సంఖ్య పెంచాలి.
సత్వర తీర్పుల కొరకు కోర్టులలో ఉన్నటువంటి అన్ని ఖాళీలను కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నింపాలి, రిక్రూట్మెంట్ చేయాలి. అదేవిధంగా రాష్ట్ర బడ్జెట్లో న్యాయశాఖను బలోపేతం చేయడానికి బడ్జెట్ కేటాయించాలి. సత్వర తీర్పులు వచ్చినప్పుడు ప్రజల్లో ఒక రకమైన నమ్మకం పెరుగుతుంది. అలాగే తప్పు చేసిన వారికి ఒక భయం కలుగుతుంది. ఈ రోజు చూడండి, దిశ లాంటి కొన్ని ప్రత్యేకమైన కేసులు తొందరగా శిక్షించడానికి ప్రజలు తిరుగుబాటు చేస్తే ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆ ఒక్క కేసుకు ఒక స్పెషల్ కోర్టు చేసి ఒక 6 నెలల్లో 3 నెలల్లో శిక్ష విధిస్తుంది. అదే పద్ధతిలో కాకుండా కనీసం ఇప్పుడున్నటువంటి కోర్టులు డబల్ కనుక చేసినట్లయితే తొందరగా న్యాయం జరిగే అవకాశం ఉంటది. తప్పు చేసిన వాడికి తొందరగా శిక్ష పడుతుంది కాబట్టి మళ్ళీ తప్పు చేసే అవకాశం ఉండదు. అలాగే న్యాయం ఎవరైతే కోరుతున్నారో వారికి తొందరగా న్యాయం జరగడం వల్ల ఒక తృప్తి జరుగుతుంది. అందుకనే ఈ రోజు ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము విన్నవిస్తున్నాం. అలాగే మీరు కోర్టులను బలోపేతం చేయకపోవడం వల్ల, కోర్టులను విస్తరించకపోవడం వల్ల, కోర్టులని విడదీయకపోవడం వల్ల, రెండు మండలాలకు ఒక కోర్టు ఏర్పాటు చేయకపోవడం వల్ల కక్షిదారుల సంఖ్య పెరుగుతుంది, కేసులు జరుగుతున్నాయి. కాబట్టి దానికి నిరసనగా ఈ రోజు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం అనేది జరిగింది.